నీహు నీహు
ఉండు హన్ను.
నీహు,
ఏంటి
నేను ఒక సినిమా చేశాను.
పెట్టేసావా యూట్యూబ్లో? పేరేంటి?
యూట్యూబ్ కాదు నీహు, ఫీచర్ ఫిల్మ్.
ఈ మధ్య ఆయాసాలు కూడా వేస్తున్నావా? ఫీచర్ ఫిల్మా? Not bad. Hero ఎవరు?
Tarun Shetty అని కన్నడ అబ్బాయి.
తెలుగు రాదా? హీరోయిన్?
Avantika అని ఢిల్లీ అమ్మాయి.
నీకు హైదరాబాద్లో ఎవరు దొరకలేదా? అంతేనా? ఉత్తి హీరో హీరోయిన్ మీద సినిమా అంతా నడిపిస్తున్నావా?
అంటే వేరే ఉన్నారు, Bharan, కిరీటి, జెన్నీ అని తెలుగు అబ్బాయి, తెలుగు పిల్లలే.
సినిమా పేరేంటి?
Meeku Meere Maaku Meme.
అదేం పేరు? చక్కగా mudda pappu avakaya ఎంత బాగుంది, అదేదైనా పెట్టుకోవచ్చుగా.
Mudda pappu avakaya పెడదాం అనుకున్నాను, మీరు పెట్టేశారు కదా, నా అయిపోయాను.
అయినా అంత మంచి పేరు ఇంక దొరకదులే mudda pappu avakaya. Meeku Meere Maaku Meme బాగుంది, కొత్తగా ఉంది పేరైతే. Good, I'm proud of you.
Thanks yeah.
Yeah.
So మన సినిమాలో కాన్సెప్ట్ what is love, ప్రేమ అంటే ఏంటి. సో ఇదంతా ప్రేమ అంటే ఏంటి అని చెప్పడానికి ఒక what is love అనే దానికి ఒక డెఫినేషన్ ఇవ్వాలి.
What is love?
అటు చూసేవా,
What is love ఏంటది?
What is love
camera తీసుకొని వచ్చేస్తాను ఇంటికి. ఫస్ట్ అడగాలి, అప్పుడు ఓకే ఇస్తాను అనాలి, అప్పుడు కదా కెమెరా తీసుకొని రావాలి.
అంటే అది మన నీహునే కదా అని.
మన ఓకే ఫైన్. లవ్వా? What is love? Love అంటే చిన్నపిల్ల నేను అడిగితే నేను ఎలా చెప్తాను what is love అని? But let me think. Love is listening to Ilaiyaraaja garu's music. చెప్పేసా, ఓకేనా? Happy?
Thank you.
You're welcome. Hannu, నీ నెక్స్ట్ సినిమా ఎప్పుడు?
ఏమోరా, ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ దానికి చూద్దాం.
అంటే అందులో హీరోయిన్ ఎవరు?
తెలియదురా ఇంకా
కాదు హన్ను, అందులో హీరోయిన్ ఎవరు?
తెలీదమ్మా.
హన్ను, నీ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఎవరు హన్ను?
అంటే నువ్వే నీహు, నువ్వు ఒప్పుకుంటే మీరు ఫ్రీ టైం ఇచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చి మీ కథ చెప్తాను.
ఈ చేయి కూడా పట్టుకో.
సారీ, మీ ఫ్రీ టైం ఇచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చి మీ అపాయింట్మెంట్ తీసుకుని కథ చెప్తాను, ఓకేనా మేడం?
యా, నేను ఆలోచించి చెప్తాను తర్వాత, ఓకే? నీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది, నాకు అది కనపడుతుంది, నేను ఆలోచించి చెప్తా, ఓకే? నేను కబురు చేస్తా. Okay, bye, all the best.
Thanks sir.
Movie tickets పంపి please.
Sure sure.
Yeah.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.